బాలు అయితే మాత్రం పంతులు గారి దగ్గర నుంచి బయటికి వచ్చేసి ఇక ఫ్రెండ్స్ దగ్గర నిలబడతాడు. ఫ్రెండ్స్ అందరూ తలా ఓ పక్కగా వచ్చి ఏంట్రా బాలు ఏమైంది అని చెప్పేసి అంటూ అందరూ అడుగుతుంటే, ఏమైతే ఉందిరా, ఇన్ని రోజుల నుంచి కాపాడుకుంటున్నా నా మగతనం కాస్త పోయింది రాత్రి అని చెప్పేసి అంటూ, మగతనం పోవటం ఏంట్రా అని చెప్పేసి ఫ్రెండ్స్ అందరూ అడుగుతూ ఉంటే తనకు జరిగిన ఫస్ట్ నైట్ విశేషాలు అయితే చెప్తాడు. అమ్మో దానికి సంతోషించాలి కానీ ఈ ఏడుపు ఏంట్రా బాబు నువ్వు అని చెప్పేసి అంటే, తర్వాత పిల్లలు పుడతారుగా, పిల్లలు ఎన్ని రోజులు పుడతారా, మీకు ఎన్ని సంవత్సరాలకు పుట్టారా మీ పెళ్ళయ్యాకంటే, ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా నాకు సంవత్సరానికి పుట్టారు, నాకు 3 సంవత్సరాలకు పుట్టారు అంటూ ఫ్రెండ్స్ అందరూ వాళ్ళకి జరిగిన విశేషాలు చెప్తూ ఉంటారు. అయినా నువ్వు ఇక్కడ ఇప్పుడు కంగారు పడాల్సిన పని లేదులేరా, ఒకసారే కదా జరిగింది, ఎందుకు అంత బాధపడుతున్నావు అంటూ ఫ్రెండ్స్ అందరూ కూడా బాలుని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు, ఓదారుస్తూ ఉంటారు. అయినా కూడా బాలు ఏదో పరధ్యానంలో ఉంటాడు. ఈలోగా వాళ్ళ నాన్న కోర్టుకు వెళ్ళిన సంగతి బాలుకి ఎలాగోలాగ తెలుస్తుంది. తెలియటంతో ఇక కోర్టుకు బయలుదేరతాడు. ఆ బాలు కోర్టుకు వెళ్ళే లోపలనే ఇక సత్యం తరపున అలాగనే మినిస్టర్ తరపున వాదలాట జరుగుతూ ఉంటుంది. నేను ఇంత ఖచ్చితంగా చేశానండి, కానీ నా పెన్షన్ ఆపేశారు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక సత్యం వాళ్ళ ఫ్రెండ్ కూడా చాలా మంచివాడండి, చాలా బాధ్యతగా చేస్తాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. నా ఇన్ని ఏళ్ల సర్వీస్లో ఒక్కరోజు కూడా సెలవు పెట్టకుండా నేను డ్యూటీ చేశానండి, అయినా కూడా ఎందుకో నా పింఛన్ ఆపేశారు ఈ మినిస్టర్ గారు. ఒకసారి ఏదో గొడవల్లో జరిగినప్పుడు ఈ మినిస్టర్ గారిని నా కొడుకు కాలర్ పట్టుకున్నాడు. ఆ గొడవ మనసులో పెట్టుకొని ఈ మినిస్టర్ గారు నా పింఛను ఆపేశారండి అని చెప్పేసి అని చెప్తూ ఉంటాడు. అలా చెప్తున్న సమయంలో ఇక బాలు అయితే వస్తాడు మధ్యలో. ఆగండి ఆగండి అని చెప్పేసి అంటూ ఉండటంతో ఇతనేనా నీ కొడుకు అంటే, ఇతనేనండి నా కొడుకు అని సత్యం చెప్తాడు. నీ పేరేనా బాలు అంటే, అవునండి నా పేరే అని చెప్పేసి అంటాడు బాలు అయితే మాత్రం. ఈ జులై వెదవే అని చెప్పేసి మినిస్టర్ అంటంతో పళ్ళు పగిలిపోతాయి ఏమనుకుంటున్నావో, వీడు వాడు ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. మీ ఇద్దరు వాదులాట కాసేపు ఆపకపోతే బయటికి పంపించేస్తాను, అయినా ఇంటరాగేషన్ జరుగుతున్న సమయంలో నిన్ను నోరెత్తొద్దంటే నువ్వు ఎందుకు నోరెత్తుతున్నావు అంటూ మినిస్టర్కి వార్నింగ్ ఇచ్చేస్తాడు జడ్జి గారు అయితే. అలా వార్నింగ్ ఇచ్చిన తర్వాత ఇక తను కావాలని మీనా వాళ్ళ నాన్నని ఢీకొట్టి చంపేసినట్టు అక్కడున్న మినిస్టర్ చెప్తూ ఉంటే, మా నాన్న అలా కావాలని చేయలేదు, ఆయనే తాగి వచ్చి తూలిపోతూ మా నాన్న బస్ కింద పడ్డాడు, అయినా దానికోసం మా నాన్న ఎన్ని రోజులు బాధపడ్డాడో తెలుసా, అలా బాధపడి ఊరుకోకుండా ఆ ఇంటి ఆడపిల్లను నాకిచ్చి పెళ్లి చేశాడు పైసా కట్నం తీసుకోకుండా అని చెప్పేసి చెప్తూ ఉంటాడు బాలు. అదంతా విన్న జడ్జి గారు తీర్పు ఏమి ఇవ్వాలో కాస్త మీరు పర్మిషన్ ఇస్తే నేను ఇస్తాను, కాసేపు నోరు మూసుకొని ఉంటారా దయచేసి అంటూ బాలు దగ్గర అయితే పర్మిషన్ తీసుకుంటాడు జడ్జి గారు. అలా పర్మిషన్ తీసుకున్న జడ్జి గారు, మీరు పాత పగలు కడుపులో పెట్టుకొని తనకు పెన్షన్ ఆపటం పద్ధతైన పని కాదు, అయినా ఏవైనా ఉంటే విడిగా చూసుకోవాలి, జాబ్ పరంగా అట్లా చూసుకోవటానికి వీల్లేదు, ఇది కరెక్ట్ కాదు. ఇన్ని రోజులు మించి అతనికి పెన్షన్ రానందుకు మీకు 50,000 ఫైన్ వేస్తున్నాను. ఆ 50,000 అతనికి ఇచ్చేసి ఇక నుంచి ప్రతి నెల అతనికి పెన్షన్ డబ్బులు వచ్చేటట్టు చూడండి అని చెప్పేసి అంటాడు. అది కాదండి అని చెప్పేసి మినిస్టర్ ఏదో చెప్పబోతూ ఉంటే తనకి రిటైర్మెంట్గా 40 లక్షలు వచ్చాయండి అంటే, అవునండి నాకు 40 లక్షలు వచ్చాయి, కానీ నా కొడుకుకి ఆ డబ్బులు ఇచ్చాను, నా కొడుకుని ఒక అమ్మాయి ప్రేమించి మోసం చేసి ఆ డబ్బులు తీసుకొని పారిపోయింది, అందుకు నేను చేసేది ఏం లేదు, ఇక నా జీవనాధారం మొత్తం కూడా ఈ పింఛన్ డబ్బుల మీదే జరగాలి అని చెప్పేసి అంటూ చెప్తూ ఉంటాడు సత్యం. ఇంకా అలా చెప్పగానే నేను ఇవ్వను అని మినిస్టర్ అంటంతో 50,000 ఇవ్వను అని మధ్యలో కలగ చేసుకున్నందుకు 1,00,000 రూపాయలు ఫైన్ వేస్తున్నా, కంపల్సరీగా అతనికి 1,00,000 రూపాయలు ఇచ్చి తీరాల్సిందే, లేదంటే నిన్ను అరెస్ట్ వారెంట్ కింద అరెస్ట్ చేయాల్సి వస్తుందని చెప్పడంతో ఇక మినిస్టర్ నోరెత్తకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వీళ్ళే గెలిచినందుకు చాలా హ్యాపీగా ఉంటారు. అదే సమయంలో మినిస్టర్ కూతురు రవిని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తుంది. నువ్వు సత్యం కొడుకు కదా అని చెప్పేసి అంటే, అవును నీ సత్యం కొడుకునే అని చెప్పేసి అంటాడు. ఏం చేస్తున్నావు, హోటల్లో పనిచేస్తున్నావా, కప్పులు కడుగుతున్నావా అంటే, లేదండి నేను హోటల్ మేనేజ్మెంట్ చేశాను, ఇప్పటికైనా సరే సొంతగా రెస్టారెంట్ ఓపెన్ చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. నువ్వు ఏదో పోయి ఆ పని చూసుకోక అమ్మాయిని డ్రాప్ చేసే యాప్ పని ఏమైనా పెట్టుకున్నావా ఏంటి అంటూ విడివిడిగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలకి ఇక రవి కోపం వచ్చేసి, నేను విచ్చలవిడిగా తిరగట్లేదు, ఎవరి ముందు చేయి చాపట్లేదు, మా కుటుంబం గడవటానికి మా అన్నయ్య ట్యాక్సీ నడుపుతున్నాడు, నేను రెస్టారెంట్లో పనిచేస్తున్నాను, ఇంకొక అన్నయ్య జాబ్ కోసం చూస్తున్నాడు, మా నాన్నకి ఏదన్నా హెల్త్ బాగాలేకపోతే మా అన్నయ్యకి ట్యాక్సీ ఉంది హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి, మేము ఎవరి ముందు చేయి చాచి బతకట్లేదంటూ ఇక మినిస్టర్కి వార్నింగ్ ఇవ్వటంతో నీకెంత ధైర్యం రా, నా ఇంటికి వచ్చి నాకే వార్నింగ్ ఇస్తావంటూ మినిస్టర్ అరుస్తూ ఉంటాడు. ఈలోగా మినిస్టర్ గారి భార్య ఒక డ్రైవర్ ముందు మనం ఓడిపోయాం, ఎంత అవమానం, ఇది అసలు తలెత్తుకునే పనేనా అని చెప్పేసి అంటూ ఇక ఆమె రెచ్చగొడుతూ ఉంటుంది. అలా రెచ్చగొడుతూ ఉన్న సమయంలో ఇక అక్కడి నుంచి రవి అయితే వెళ్ళిపోతాడు. అదంతా చూస్తూ ఉండిపోతుంది మినిస్టర్ కూతురు అయితే. ఇలా జరుగుతూ ఉంటే ఇక బాలు అయితే మాత్రం ఆ రోజు తొందరగా పని ముగించుకొని ఇంటికి వచ్చేస్తాడు. తాగకుండా వచ్చేసరికల్లా ప్రభావతి చూసైతే ఆశ్చర్యపోతుంది. ఏం మందు పెట్టిందో ఏమో, వీడైతే కనుక ఏకంగా తాగకుండానే ఇంటికి వచ్చేసాడు అంటూ మనసులో మనసులో అనుకుంటూ ఉంటుంది. నువ్వు వచ్చి పడుకో అని చెప్పేసి మీనాని బాలు పిలుస్తాడు. ఎందుకు, ఇద్దరం కలిసి పడుకుంటే పిల్లలు పుడతారుగా, మీకు భయంగా అని చెప్పేసి అంటే, నువ్వు అటు తిరిగి పడుకో, నేను ఇటు తిరిగి పడుకుంటా అని చెప్పేసి అంటూ బాలు అంటూ ఉంటాడు. ఇదేంటి ఏ కోపం వచ్చినా కూడా ప్రాణం లేని వస్తువుల మీద చూపిస్తారు మొగుడు మీద కోపం రాగానే మీరు అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. మీనా ఏదో చేతిలో ఉన్నది ఇసిరేయటంతో. చాలామంది పొడుపు కథలు ఇట్లా వేస్తే అట్లా ఇప్పేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి అంత నాలెడ్జి ఉందని ఈ పొడుపు కథలు వేసే వాళ్ళకి తెలియదు అనుకోండి. అయితే ఈరోజు నేను కూడా మీకు ఒక రెండు పొడుపు కథలు వేస్తున్నాను. అవేంటో విప్పండి చూద్దాం, చెప్పుకోండి చూద్దాం. మీకు కనుక వీటికి ఆన్సర్ తెలుసుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తల లేదు, కాళ్ళు చేతులు లేవు, కానీ ఎప్పుడు చొక్కాలు వేసుకుంటూ ఉంటుంది. ఏంటది? పచ్చటి పొలంలో ఒంటికాలు రైతు ఉలకడు పలకడు. ఇంతకీ ఏంటది చెప్పుకోండి చూద్దాం. దీనికి కనుక ఆన్సర్ తెస్తే కంపల్సరిగా కామెంట్ చేయండి. Thank you for watching.